ఈ కర్నూలు జిల్లా ఆళ్ళగడ్డ, కర్నూలు జిల్లా దేవరగట్టు దేవరగట్టు దగ్గర ఈ ఒక విగ్రహం గురించి, మాల మల్లన్న విగ్రహం గురించి గ్రామస్తులు కొన్ని వేల మంది కర్రలు తీసుకొని మనకు అక్కడ యుద్ధ యుద్ధం చేసి ఎవరైతే ఆ విగ్రహాన్ని తీసుకుంటారో, ఏ ఊరి వాళ్ళు, అన్ని ఊర్ల వాళ్ళు అక్కడ కలుస్తారు అక్కడ. అది చాలా కాలం నుంచి, ఎంతో కాలం నుంచి నడుస్తుంది. ఈవెన్ కరోనా టైంలో కూడా అప్పటి కలెక్టర్ వాళ్ళు నియంత్రించాలని చూసినా కూడా అప్పుడు కూడా కండక్ట్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. అది దసరా తర్వాత చేస్తారు, దసరా రోజు. మళ్ళా నిన్న జరిగిన దీంట్లో వంద మంది పైగా గాయపడటం, ఇద్దరు చనిపోవటం జరిగింది. ఇది ఏంటిది? మనకి చదువుకున్నాము, జ్ఞానాలు పెరుగుతున్నాయి, మనకి ఎంతో మనం అన్ని ప్రపంచంలో అన్ని దేశాల్లో ఎంతోమంది తిరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇదేంటి క మన కర్రలతో కొట్టుకొని చంపుకోవటం ఏంటి? తర్వాత దాన్ని ఎవరన్నా ప్రభుత్వాలు నియంత్రించాలని చూస్తే మళ్ళా మహాచారం అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ మీద తిరగబట్టం, మళ్ళా అది ఒక పెద్ద ఇష్యూ చేయటం, ఏంటి ఇదంతా? మా ఊరి పెద్దలు, ఆ ప్రాంతం వాళ్ళంతా కూర్చొని దీనికంటే బెటర్ది ఏమైనా చూడండి, ఆలోచించండి. దీనికంటే ఇలా కొట్టుకొని తలలు పడుకుంటే దానికంటే ఇంకా వేరే మనకు మెరుగైన ఆ పద్ధతిలో పండగ చేసుకొని ఆ అదే కార్యక్రమం మీరు చేసుకోండి. బట్ ఇలా కర్రలతో కొట్టుకొని వందల మంది గాయపడటము, చనిపోవటం అంటే చాలా బాధాకరం. దయచేసి మారండి, ప్రభుత్వంతో సహకరించండి. Thank you.